హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, విద్యార్థులకు, మహిళలకు ఊహించని శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ వీడియోలో మహిళలకు సంబంధించి వచ్చినటువంటి ఆ శుభవార్త ఏంటి, రైతులకు సంబంధించి వచ్చినటువంటి ఆ యొక్క గుడ్ న్యూస్తో పాటు విద్యార్థులకు వచ్చినటువంటి అప్డేట్ని కూడా, అంటే మూడింటిని కలిపి అయితే ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులున్నా, విద్యార్థులున్నా, మహిళలున్నా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మీరు ఈజీగా ఈ యొక్క బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలకు మరియు విద్యార్థులకు, రైతులకు సంబంధించి ఒక మూడు శుభవార్తలను అమలు చేసేందుకు సిద్ధమై మనకు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో వీటికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క గుడ్ న్యూస్ ఏంటో మనకు వన్ బై వన్ చూద్దాం. సో మొట్టమొదటిగా విద్యార్థులకు సంబంధించి వచ్చినటువంటి ఆ యొక్క శుభవార్తను అయితే చూద్దాం. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే ఇందులో వచ్చాయండి. సో ఈ యొక్క రెండు శుభవార్తల్లో మొదటిది చూసుకున్నట్లయితే మనకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడవ విద్యా సంవత్సరానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే విద్యా సంవత్సరంలో విద్యార్థులకు కిట్లను అందించడానికి నిధులను విడుదల చేసింది. మొత్తం ఎనిమిది వందల ముప్పై పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివే విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పేరుతో ఈ కిట్లను పంపిణీ చేయనున్నారు. విద్యార్థులకు ఈ కిట్లలో నోట్బుక్లతో పాటు డిక్షనరీలు, టెక్స్ట్ బుక్లు, వర్క్ బుక్లు, బెల్టు, షూసు, అలాగే బ్యాగులు, మూడు జతల యూనిఫామ్ క్లాత్స్ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. కేంద్రం వాటా కింద నూట యాభై ఏడు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర విద్యార్థుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి ఆరు వందల డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు ఇస్తున్నారు. కిట్ల సేకరణ, పంపిణీ కోసం నిధులను కూడా కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. టెండర్ల ద్వారా ఈ కిట్లను సరఫరా చేసేందుకు పంపిణీదారులను ఎంపిక చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ ఈ ఉత్తర్వులను జారీ చేశారు. ఈ కిట్ల పంపిణీ కార్యక్రమం ద్వారా విద్యార్థులకు అవసరమైన విద్యా సామగ్రిని అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల విద్యార్థులు చదువుకు మరింత చేయూత లభిస్తుంది. కిట్లలో భాగంగా అందించే ప్రతి వస్తువు విద్యార్థులకు అభ్యసనకు ప్రక్రియ కూడా తోడ్పడుతుందని, ఉదాహరణకు డిక్షనరీలు కొత్త పదాలను నేర్చుకోవడానికి సహాయపడతాయి. యూనిఫామ్ క్లాత్లు విద్యార్థుల సమానత్వాన్ని పెంపొందిస్తాయి. కిట్ల సేకరణ ద్వారా పంపిణీ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. టెండర్ల ద్వారా అర్హులైనటువంటి సరఫరాదారులను ఎంపిక చేసేస్తారు. దీనివల్ల నాణ్యమైన వస్తువులు విద్యార్థులకి అందుతాయి. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ మొత్తంగా ఈ ప్రక్రియను పర్యవేక్షిస్తారు. నిధుల విడుదలతో కిట్ల పంపిణీకి మార్గం సుమ సుగమం అయినప్పటికీ ఇప్పటికే టైం లైన్ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలన అనుమతులను కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం ఇటీవల వచ్చే విద్యా సంవత్సరం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను అందించే సమయాన్ని టైం లైన్ కూడా నిర్దేశించింది. ఈ కిట్ల సేకరణ ప్రక్రియ వేగవంతం చేయడానికి ప్రభుత్వం కట్టుదిట్టమైన ప్రణాళికలను రూపొందించింది. ఈ నెలలోనే పరిపాలన, ఆర్థిక అనుమతులు, టెక్నికల్ ఉన్నత స్థాయి కమిటీలను ఏర్పాట్లు చేయాలని కూడా స్పష్టం చేసింది. ఇక ఈ మొదటి వారంలో డిసెంబర్ మొదటి వారంలో టెండర్ డాక్యుమెంట్లను సిద్ధం చేసి రెండో వారంలో కూడా టెండర్ల ప్రకటనను కూడా విడుదల చేయాలని, జనవరి చివరి వారంలో టెండర్లను ఖరారు చేయాలని, ఫిబ్రవరి రెండో వారంలో లేదా మూడో దశల్లో నమూనాల నాణ్యతను నిర్ధారణను చేపట్టాలని పేర్కొంది. మే నెలలో జిల్లా వ్యాప్తంగా మండల స్టాక్ పాయింట్లకు సామగ్రిని చేర్చాలని, నాలుగో వారంలో స్టాక్ పాయింట్ల కిట్లను తయారీని పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. జూన్ మొదటి వారంలో మండలాల నుంచి పాఠశాలలకు ఈ యొక్క కిట్స్ అన్ని కూడా సరఫరా చేయాలని, జూన్ పన్నెండో తారీఖున ఈ కిట్లను అందించాలని, ఈ కిట్లలో ఏమేమి ఉంటాయో వాటి నాణ్యత ఎలా ఉంటుందో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, ఈ ప్రక్రియ అంతా పారదర్శకంగా జరిగేలాగున విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా టెక్స్ట్ బుక్స్తో సహా యూనిఫామ్స్ సహా అన్నీ కూడా అయితే ఈ కిట్లలో అందివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. సో ఇది మనకు మొట్టమొదటిగా వచ్చినటువంటి విద్యార్థులకు సంబంధించి వచ్చినటువంటి ఫస్ట్ శుభవార్త అండి. ఇక అంటే మనకు ఈ విద్యార్థి కిట్లు అయితే మనకు సకాలంలో అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక రెండవది చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి మనకు రీసెంట్లీ అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ మాసంలో నేరుగా అర్హులైనటువంటి విద్యార్థి యొక్క తల్లి ఖాతాలోకి తల్లికి వందనం పథకం పేరుతో పదమూడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. సో ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు గతంలో మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ మనకు పదమూడు వేలు అమలు చేశారు. రెండు వేల రూపాయలు schools maintenance and toilets fund కింద అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పదమూడు వేల రూపాయలను వచ్చేసి నేరుగా ఎవరెవరి ఖాతాలకైతే విడుదల చేశారో వాళ్ళకి చాలా మందికి అయితే డబ్బులు పడలేదంట. సో పడకుండా ఆగిపోయినటువంటి వారు కనుక ఎన్పిసిఐ మ్యాపింగ్ ఒకటి, ఇంకా రెండోది వచ్చేసి మీకు సంబంధించినటువంటి ఆ విద్యార్థికి సంబంధించినటువంటి ఏమైనా సరే మీకు కొంతమంది విద్యార్థులు ఏం చేశారంటే హాస్టల్స్లో ఉన్నారు, వాళ్ళకి కొంత అమౌంట్ ఇవ్వబడింది, మిగిలింది స్కాలర్షిప్ రూపంలో కొంత అమౌంట్ అయితే రిలీజ్ చేయాలి. ఇది కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ యొక్క అమౌంట్స్ వచ్చేసి మనకు ఎవరికైతే ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ వల్ల కానీ, ఈకేవైసీ పెండింగ్ వల్ల కానీ కొంతమందికి హౌస్ హోల్డ్ మ్యాప్లో తల్లులు లేరనమాట. సో విద్యార్థితో పాటు తల్లి కూడా ఉండాలి. విద్యార్థి హౌస్ హోల్డ్ మ్యాప్లో లేకపోయినా పర్లేదు, కానీ తల్లి మాత్రం ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాప్లో ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాప్లో ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల విడుదల చేసినప్పుడు పడ్డాయి. కాబట్టి రీసెంట్లీ డబ్బులు కనుక మీకు ఇంకా పడకుండా ఉంటే అటువంటి వారందరికీ మీరు కనుక ఎన్పిసిఐ మ్యాపింగ్ సరి చేసుకొని హౌస్ హోల్డ్ మ్యాప్లో ఉన్నారో లేదో చూసుకొని ఈ రెండింటిని కనుక మీరు సరి చేసుకుంటే నేరుగా మీ ఖాతాలలోకి ఈ నెలాఖరులో అయితే డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో త్వరలో మనకు ఈ యొక్క డబ్బులను ఈ నెల నాలుగో వారం చివరి వారంలో డబ్బులైతే విడుదల చేయాలని, ఎందుకంటే ఏ సంవత్సరంలో విడుదల చేయాల్సినటువంటి డబ్బులు ఆ సంవత్సరంలోనే పెండింగ్ లేకుండా అయితే విడుదల చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైపోయింది. సో మనకు త్వరలో డబ్బులు అనేది పడుతున్నాయి కాబట్టి మీరు మిస్ కాకుండా అప్డేట్స్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ అయినా పొందుకోవాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకు వచ్చినటువంటి రైతులకు సంబంధించి మరియు మహిళలకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్ విషయానికి వస్తే, సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రీసెంట్లీ మనకు విడుదల చేసినటువంటి రెండో విడత డబ్బులు ఎవరికైతే N P C I mapping and web landing, so web landing అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అనర్హులను వేరు వేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి డబ్బులు విడుదల చేసిన తర్వాత అనంతరం రెండో విడతకు వచ్చేసి మనకు వెరిఫికేషన్ అయితే చేస్తారు, రూల్స్ కూడా మారుస్తారు. అందులో భాగంగానే ఇప్పుడు కొత్తగా మనకు అర్హులనైతే మనకు గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వెబ్ ల్యాండింగ్ అయితే ప్రవేశపెట్టింది. వెబ్ ల్యాండింగ్ అంటే మన యొక్క పట్టాదారు పాస్బుక్కి మనకు సంబంధించినటువంటి రైతు ఎవరైతే ఉంటారో ఆ రైతు యొక్క ఆధార్ కార్డుని లింక్ చేసుకోవడమే ఎన్పి మనకు ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అంటారు. ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోవడం. ఇవి రెండు లింక్స్ అనేది ఎవరికైతే లేవో అటువంటి వారందరికి కూడా డబ్బులు పడేటువంటి అవకాశం అయితే తగ్గిపోయిందండి. సో వారికి డబ్బులు అయితే రావని చెప్పేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో కాబట్టి మీరేం చేస్తారంటే ఇప్పుడు మనకు రీసెంట్లీ విడుదల చేసినటువంటి డబ్బులు కనుక మీకు ఇంకా రాకపోతే మనకు డబ్బులు త్వరలో సకాలంలో విడుదల చేస్తారు. కాబట్టి మీరు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్తో పాటు వెబ్ ల్యాండింగ్ కూడా రెండు అయితే చెక్ చేసుకోండి. ఇవి రెండు చెక్ చేసుకుంటే ఆగిపోయినటువంటి డబ్బులను మనకు ఈ నెలలోనైతే రిలీజ్ చేసి అనంతరం రైతులకు సంబంధించినటువంటి డబ్బులను సంక్రాంతి కానుకగా అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మూడో విడతనైతే విడుదల చేసేందుకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు డిసైడ్ అయితే అయిపోయాయన్నమాట.
అంటే మనకు ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ చివరి మాసంలోనే మనకు డబ్బులు అయితే విడుదల చేసేసి అనంతరం జనవరి సంక్రాంతిలో మనకు కొత్త పథకానికి అంటే మనకు మూడో విడతకు సంబంధించి డబ్బులను విడుదల చేయాలని అయితే రెండు డిసైడ్ అయ్యాయి. ఈ నేపథ్యంలో అర్హులను గుర్తించే పనిలో మళ్ళీ మనకు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. సో ఈ విధంగా రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో వయసు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే ఆడబిడ్డ నిధి పథకం కింద డబ్బులు విడుదల చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు కూటమిలో ఉన్నటువంటి ఆ యొక్క అధికారులతో పాటుగా కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు కావచ్చు, సో అందరూ కూడా వీళ్ళందరూ కూడా మనకు ప్రకటించారన్నమాట. సో ప్రకటించినటువంటి విధంగానే ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హులను గుర్తించే పనిలో రాష్ట్ర ప్రభుత్వం నిమగ్నమైంది. దీనికి సంబంధించి రీసెంట్లీ మనకు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ప్రస్తావించారు. మనకు అర్హులను గుర్తించి వారి ఖాతాల్లోకి నిధులు విడుదల చేయాలని దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇంచుమించు మనకు ఇరవై ఐదు లక్షల మంది అర్హులు వచ్చే అవకాశం ఉందంట. అందుకని మనకు ఎనిమిది వేలకు పైగా కోట్లు, ఎనిమిది వేల ఐదు వందల చిల్లర పైగా మనకు కోట్ల రూపాయలు అయితే మనకు కేటాయించారు బడ్జెట్లో కూడా. దీనికి సంబంధించినటువంటి డబ్బులు కూడా మనకు త్వరలోనే ఖాతాలోకి విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి నివేదికతో కూడినటువంటి మార్గదర్శకాలను కూడా విడుదల చేసి అనంతరం అర్హులను గుర్తించి అర్హుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ విధంగా మనకు ఈ నెలలోనే రైతులకు ప్లస్ మనకు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు అండ్ మహిళలకు సంబంధించినటువంటి మూడు శుభవార్తలను రాష్ట్ర ప్రభుత్వం రివీల్ చేసింది. ఈ మూడు శుభవార్తలకు సంబంధించి డేట్స్ కానీ లేదా మనకు ఏవైనా పథకానికి సంబంధించిన మార్పులు అంటే రూల్స్లో ఏదైనా మార్పులు చేర్పులు కానీ వచ్చిన వెంటనే మిస్ కాకుండా మాత్రం మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు పొందాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.